Hi friends, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోకి వెళ్దామా మరి. కువైట్లో ఒక దినారుకు వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై ఐదు రూపాయల పది పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. మనం ఇంటికి వెయ్యి రూపాయలు వేసుకోవాలి అనుకుంటే మూడు దినాల ఎనిమిది వందల యాభై పిలుసు అయితే చెల్లించాలి. పదివేల రూపాయలకైతే కనుక ముప్పై ఐదు దినాల డెబ్బై ఐదు పిలుసు అయితే చెల్లించాలి. ఇరవై వేల రూపాయలకైతే కనుక డెబ్బై దినాల నూట యాభై పిలుసు అయితే చెల్లించాలి. అదే ముప్పై వేల రూపాయలకైతే కనుక నూట ఐదు దినాల రెండు వందల ఇరవై ఐదు పిలుసు అయితే చెల్లించాలి ఫ్రెండ్స్. నలభై వేల రూపాయలకైతే కనుక నూట నలభై ఐదు నూట నలభై దినాల మూడు వందల పిలుసు అయితే చెల్లించాలి. యాభై వేల రూపాయలకైతే కనుక నూట డెబ్బై ఐదు దినాల మూడు వందల డెబ్బై ఐదు పిలుసు అయితే చెల్లించాలి. అదే లక్ష రూపాయలకైతే కనుక మూడు వందల యాభై పిలుసు మూడు వందల యాభై దినాల ఏడు వందల యాభై పిలుసు అయితే చెల్లించాలి. ఇది ఇవాళ కువైట్లో దినార్ రేట్ అయితే కనుక. ఈరోజు కువైట్లో దినార్ రేట్ చాలా చాలా బాగుంది. ఎవరైనా ఇంటికి వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.